Praise the Lord. ప్రభు నందు నాకు అత్యంత ప్రియులారా, ఈ ఉదయకాలంన care and concern దేవుని మాట అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ దినపు శుభములు మరియు దైవాశీస్సులు. నేటి ధ్యాన వాక్యము నిమిత్తముగా మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 23వ వచనమును మనం చదువుకుందాం. అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యమును చేసెనని అడగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. విరిచి వడ్డించండి, నీ కృపలో భద్రపరచండి. యేసురాజా, నీకు స్తోత్రాలు. ఇది నా ఆశీర్వాదాల చిత్తం. మాకు కావాల్సిన ప్రతి ఒక్కరి అవసరత నీ మహిమలో నుంచి తీర్చండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ప్రభా, నువ్వు నాతో మా అందరితో మాట్లాడి నీ కృపలో భద్రపరచు కాపాడమని నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని సమర్పించుకుంటూ నువ్వే తోడు, నీ కృపలో భద్రపరచు కాపాడమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభును రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తుల వారి అతి శ్రేష్టమైన నామం ద్వారా స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రభు నందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగంలో పిలాతు మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటున్నాడో, యేసు ప్రభును న్యాయాధిపతుల దగ్గరికి, శాస్త్రుల దగ్గరికి, దేవాలయంలోనికి తీసుకెళ్ళినప్పుడు వారు అడిగారు ఏమని అంటే, ఈ మనుష్యుని అందు మాకు ఏ నేరము కనబడడం లేదు, ఏం చేయమంటారు అని సమాజాన్ని అడిగితే, సమాజము బిగ్గరగా ఏమన్నదటంటే, శిలువ వేయండి, శిలువ వేయండి, శిలువ వేయండి అని అరుస్తున్నారు. ఎందుకు యేసు ప్రభువును సిలువ వేయమని సమాజము కోరింది? యేసు ప్రభు తప్పు చేయలేదు, ఆయన వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలగలేదు, ఆయన వాళ్ళు ఎవరు నష్టపోలేదు, ఎవరు బాధపడలేదు. యేసు ప్రభుల వారు శరీర రీతిగా ఉన్నప్పుడు తను ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదములు కలిగాయి కానీ ఎవరికి నష్టం కలగలేదు. కానీ వారందరూ ఒకే మాట అంటున్నారు, యేసును సిలువ వేయండి. యేసుకు బదులుగా ఏం చేయమన్నారు వీళ్ళు?
నరహంతకుడైనటువంటి దొంగ అయినటువంటి బరబ్బాను మాకు కావాలన్నారు. ప్రియులారా, ఈ తార్కాణము, ఈ సందర్భము చాలామందికి తెలిసిన సందర్భం. దేవుని పిల్లలను మనమైన వారికి అందరికీ తెలుసు. ఏమని? అవసరమైతే నీ కొరకు మరణిస్తాను బాబు, నీతో చేయగలపను, ఎందుకంటే నీ రాజ్యం వేరు నా రాజ్యం వేరు అని యేసు ప్రభుల వారు బరబ్బాతో అన్న సందర్భము మనకందరికీ సుపరిచితమే. ప్రియులారా, ఈ సుపరిచితమైనటువంటి ఈ వాక్య భాగము ఎందుకు యేసును సిలువ వేయమని వారు కోరుకున్నారు? మొట్టమొదటి విషయం ఏంటంటే, అక్కడ మాట్లాడుతున్నది యూదా ప్రజలు కాదు. అన్ని ఆశీర్వాదాలు పొందగలిగినటువంటి స్థాయిలో ఉండి అన్ని ఆశీర్వాదాలను పొందుకుంటూ వారన్నటువంటి మాట ఏంటి? సిలువ వేయాలి. ఈయన కూడా బాగానే చెప్పాడు యేసుప్రభుల వారు, నీ కొరకు మరణిస్తాను అని. అవును, యూదా ప్రజలు యేసును సిలువ వేయమన్నారు. యేసయ్య కూడా అన్నాడు కదా, నిన్ను బట్టియే కదా నేను దినమెల్లా గాయపరచబడుతున్నాను. ప్రియులారా, ఈ క్రిస్మస్ మాసంలో దేవుడు మరొక మారు మనల్ని అడుగుతున్నాడు, నా ప్రియురాల, నీవు నన్ను ఎందుకు గాయపరుస్తున్నావు అని. నిజంగా మనం ఎంతమంది నేను యేసు ప్రభును నా ప్రవర్తన వల్ల గాయపరుస్తున్నానని చెప్పగలిగినటువంటి యథార్థవంతులు ఉన్నారు? ప్రియులారా, దేవుడు నా ద్వారా చేపిస్తున్నటువంటి ప్రయత్నం ఏంటంటే, యూట్యూబ్లో గొప్ప గొప్ప సెట్టింగ్స్తో, మంచి లైటింగ్స్, ఎఫెక్ట్స్తో మెసేజెస్ వస్తున్నాయి. కానీ దేవుడు నాకు ఇచ్చిన ఏంటంటే, ఆత్మీయ జీవితాలను సరిచేయాలి. ఎవరో విని కొత్త లేని రక్షణలోకి వస్తారు అని నేను అనుకోవట్లేదు. సాతాను బంధకాల్లో, భ్రమల్లో ఉన్న వారిని విడిపించడానికి మాత్రమే దేవుడు నన్ను పరిచర్యం చేయమన్నాడు. అందుకే రోజుకు ఒకటే మాట దేవుడి ద్వారా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు అడుగుతున్నాడు, యూదా ప్రజలు యేసు ప్రభుని సిలువ వేయమనలే. ఇంకో మాట అన్నాడు, నన్ను ప్రేమించిన వాని ఇంట నేను ఉండగా నాకు ఈ గాయములు తగిలినవి. దినమెల్ల గాయపరచబడుతున్నటువంటి దేవుడు అడుగుచున్నాడు ఈ ఉదయకాలంలో, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమారుడా, నీకు ఏమి నష్టము జరిగిందని ఈరోజు నువ్వు నన్ను గాయపరుస్తున్నావు? ప్రియులారా, మనం చెప్పగలగాలి, మన ఆత్మీయ జీవితంలో నేను ఏ తప్పు చేయలేదు, నా ద్వారా యేసయ్యకి ఎలాంటి గాయము కలగలేదు అని చెప్పగలిగిన స్థాయికి మన ఆత్మీయ జీవితం రావాలని యేసుప్రభు వాళ్ళు కోరుకున్నారు. కానీ దినమెల్లా గాయపరచబడుతున్నాం మన క్రియల ద్వారా. జాగ్రత్తగా వినండి, మన క్రియల ద్వారా ఎప్పుడు యూదా సైన్యములో నుంచి, సమూహములో నుంచి, యూదా సమూహములో నుంచి సిలువ వేయండి, సిలువ వేయండి అని సైతాన్ ఎలాగ అరిచిందో, ఈ దినము ప్రతి దినము అనేక మంది జీవితాల్లో నుంచి, అనేక సంఘాల్లో నుంచి ఈరోజు సాతాను మళ్ళీ యేసు ప్రభు మీద దాడి చేస్తానే ఉన్నాడు. అది మన ద్వారా. ప్రియులారా, బరబ్బాకు బదులుగా మరణించిన ప్రభువు ఎప్పుడో నీ కొరకు నా కొరకు కూడా మరణించాడు. ఒక దొంగ, ఒక నరహంతకుడు, ఒక దోపిడీదారుడైనటువంటి బరబ్బాకు బదులుగా మరణించాడు మన ప్రభుల వారు. ఈరోజు మనమే స్థాయిలో ఉన్నాము? మనము కూడా అదే దోపిడీదారుడు అనే స్థాయిలో ఉన్నామా? మనము కూడా అదే దొంగ స్థాయిలో ఉన్నామా? అనుకోవచ్చు, సార్ మేము అవేం చేయట్లేదు అని. కానీ దేవుడు నీ వల్ల గాయపరచబడుతున్నాడా లేదా మనం స్వపరీక్ష చేసుకుందాం. ప్రభువా, నిజంగానే నేను గాయపరుస్తున్నాను నిన్ను నా ప్రవర్తన ద్వారా అనుకుంటే మోకాలోని ప్రభువుని అడుగుదాం. ప్రభువా, ఈ ఉదయకాలమున నిజంగానే నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, నేను నిన్ను దినమెల్లా చాలా గాయపరుస్తున్నాను, క్షమించండి ప్రభు అని దేవుణ్ణి అడుగుదాం. లేదా దేవుని ఎదుట, ప్రభువా, నా వల్ల నీకు ఏం ఆయాసము కలుగుతున్నదో నా మనోనేత్రములు వెలిగించి నాకు తెలపమని ప్రార్థిస్తాను. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు బరబ్బాకు బదులుగా సిలువ వేయబడ్డాడని బరబ్బా తెలుసుకున్నాడు, ఒకే అంటన పరిగెందుకున్నాడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. మనం ఈరోజు యేసు ప్రభు దగ్గరే ఉన్నామని అనుకుంటున్నాం, కానీ యేసు ప్రభును ప్రేమించిన వారిగా మనం యేసయ్యకు గాయాలు కలిగిస్తున్నాం. ప్రియులారా, మన వల్ల గాయపరచబడకుండా యేసయ్యకు మన ప్రేమను చూపిద్దాం. ఎక్కడైతే మనం తప్పిపోయామో అక్కడనే మనం తిరిగి లేద్దాం. యేసయ్య అన్నాడు, దినమెల్ల నీ వైపు నా చేతులు చాచుచున్నాను నా ప్రియ కుమారుడా, కుమార్తె, నువ్వు తిరిగి రా అన్నాడు. అలాగా తిరిగి వచ్చేటటువంటి తత్వమును, జీవితమును మనం కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును విరిచి వడ్డించండి, నీ కృపలో భద్రపరిచి కాపాడండి. విన్న వాక్యమును సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేసి యేసు ప్రభుతో సమాధానము కలిగి బ్రతికే కృపను మాకు దయచేయండి ప్రభువా. మమ్మల్ని బట్టి నీవు గాయపరచబడ్డ ప్రతిదాన్ని మమ్మల్ని క్షమించి తండ్రితో సమాధానపరిచి నీ కృప ఆయత్తపరిచి దీవించి భద్రపరచు. యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రైన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసునామమునకు సంపూర్ణ జయం కలుగును. అపవాది కాని అనంత కోటి నాశనమే కలుగును గాక. ఆమేన్. ప్రభువునందు మీ అందరికీ నా వందనములు మరియు దైవాశీస్సులు.